Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి L I C Jeevan Umang pension plan గురించి అయితే చూద్దామండి. అయితే మనకి ఏంటంటే కనుక సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి అది రిటైర్మెంట్ ఏజ్. ఆ రిటైర్మెంట్ ఏజ్ వచ్చిన తర్వాత మనకి నెల నెల మంత్లీ ఇన్కమ్ కావాలి. ఆ మంత్లీ ఇన్కమ్ ఎలా వస్తుంది? మనం సిక్స్టీ బిలో జాబ్ చేస్తాము, లేకపోతే ఇంకో ఏదైనా వ్యాపారం కానీ ఏదైనా అయితే కనుక ఆ వ్యాపారం చేస్తాం, అన్నీ చేస్తాం, బాగానే ఉంటుంది. అప్పుడు మంచిగా బాగానే ఇన్కమ్ అనేది వస్తుంది. ఆ తర్వాత సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనకి కావాల్సిన ఇన్కమ్ ఎలా వస్తుంది? అది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా పెన్షన్ అనేది ఉండదు. సో దానికోసం మనం ఇలాంటి పెన్షన్ ప్లాన్ ఏదైనా కట్టుకున్నట్టయితే కనుక మనకి కావాలి అనుకున్నప్పుడు మనము పెన్షన్ అనేది తీసుకునేలాగా ప్లాన్ అయితే చేసుకోవచ్చు. ఏ ఏజ్ నుంచి పెన్షన్ కావాలంటే ఆ ఏజ్ నుంచి పెన్షన్ పొందేలాగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి మనకి పెన్షన్ అనేది చాలా అవసరం. దానికోసం మనము నెల నెలా కొద్దిగా అమౌంట్ అనేది కట్టుకొని ఇలాంటి ప్లాన్స్ ఏమైనా మంచివి తీసుకొని నెల నెలా కొద్దిగా అమౌంట్ అనేది కట్టుకొని మనకి కా నెల నెల అయితే నెల నెల, సంవత్సరానికి కావాలంటే సంవత్సరానికి కట్టుకోగలిగే ఓపిక ఉంటే సంవత్సరానికి కట్టుకొని మనకి కావాల్సినప్పుడు ఏజ్ నుంచి మనకు కావాల్సిన ఏజ్ నుంచి ఇలా పెన్షన్ అనేది పొందవచ్చు. ఈ ప్లాన్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఇది వచ్చేసి పెన్షన్ ప్లాన్, అది కూడా non linked plan. Non linked అంటే అర్థం ఏంటంటే కనుక మార్కెట్కి లింక్ అవ్వదు. సో దీనికి రిస్క్ కూడా తక్కువ. దీంట్లో రిటర్న్స్ చూసుకున్నట్టయితే కనుక గ్యారంటీడ్ రిటర్న్స్ ఎయిట్ పర్సెంట్ అనేది మనము తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో పెన్షన్ అనేది మనము హండ్రెడ్ ఇయర్స్ వరకు పొందే అవకాశం అయితే ఉంది. ఇందులో ఏజ్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక తొంభై రోజుల పిల్లవాళ్ళని కాంచి మనము యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు, అంటే ఈ ఏజ్లోనే ఎవరైనా సరే ఈ పాలసీ అనేది తీసుకోవడానికి అర్హులే. ప్రీమియం ఏదైతే ఉందో అది మనం పాలసీ టర్మ్ ఎలాగంటే పెట్టుకోవాలి, పదిహేను సంవత్సరాలు కానీ, ఇరవై సంవత్సరాలు కానీ, ఇరవై ఐదు సంవత్సరాలు కానీ, ముప్పై సంవత్సరాలు కానీ మనం ప్రీమియం టర్మ్ అనేది పెట్టుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఏజ్ తర్వాత ఏదైతే మనం ప్రీమియం తీసుకు టర్మ్ తీసుకుంటున్నామో ఆ టర్మ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మెచ్యూరిటీ అనేది అవుతుంది. అప్పుడు కాంచి మనము మనకు కావాల్సిన మనం మనం ఎంత ప్లాన్ చేసుకున్నామో దాన్ని బట్టి పెన్షన్ అనేది తీసుకోవచ్చు. అయితే ఇందులో కనుక మనం సమ్ అష్యూర్డ్ అమౌంట్ చూసుకున్నట్టయితే కనుక మినిమం వచ్చేసి రెండు లక్షల రూపాయలు, మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్. మనం ఫర్ సపోజ్ రెండు లక్షల రూపాయల పాలసీ కనుక తీసుకున్నాం అనుకోండి, అప్పుడు సం అది రెండు లక్షల పాలసీ కదా, అది పదిహేను సంవత్సరాల టర్మ్తో మనం తీసుకున్నట్టయితే కనుక పాలసీ అప్పుడు మనకి వచ్చేసి సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. అదే నెల నెల కట్టుకుందాం అనుకుంటే కనుక వాళ్ళకి వచ్చేసి దగ్గర దగ్గర ఒక పన్నెండు వందల రూపాయలు అలాగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల లోపు పడచ్చు. ఇలాగా మనకి మనం కట్టే అమౌంట్ చిన్నదైనా సరే మనకి అవసరమైనప్పుడు మనకి చేతికి అమౌంట్ అనేది వస్తుంది కదా. అందుకని మనము ఎంతో కొంత అమౌంట్లో మినిమం అమౌంట్ అయినా తీసుకొని ఈ పాలసీ అనేది తీసుకోవడం ఎంతో అవసరం. ఇందులో కనుక లోన్ ఫెసిలిటీ కనుక చూసుకున్నట్టయితే కనుక టూ ఇయర్స్ కంప్లీట్ ప్రీమియం కట్టిన తర్వాత లోన్ కావాలంటే లోన్ తీసుకోవచ్చు. ఇందులోని ప్రీమియం అనేది మనము నెలకు కట్టుకోవచ్చు, లేదా మూడు సంవత్సరాలకి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, లేదా సంవత్సరానికి ఒకసారి అనేది కట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే ప్రీమియం అనేది సంవత్సరానికి ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ కట్టుకుంటే కొద్దిగా తగ్గుతుంది నెల నెల మూడు నెలలు కట్టిన దానికంటే కూడా. దీంట్లో సరెండర్ కనుక చూసుకున్నట్టయితే కనుక మనం పాలసీని అనేది రెండు సంవత్సరాల ప్రీమియం పూర్తి ప్రీమియం కట్టిన తర్వాత అవసరం లేదనుకుంటే కనుక సరెండర్ అనేది చేసుకోవచ్చు. ఇందులో కనుక మెచ్యూరిటీ మెచ్యూరిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆ ఏదైతే పాలసీ కడుతున్నామో ఆ పాలసీ అనేది ముప్పై సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మాత్రమే మనకి పెన్షన్ అనేది పొందుతాము. ఒకవేళ ఫర్ సపోజ్ మనం తీసుకున్న పీరియడ్ ఏదైతే ఉందో టర్మ్ అది ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలకి అలా కంప్లీట్ అయిపోయినా సరే వాళ్ళు ముప్పై సంవత్సరాలు పూర్తి అయ్యే వరకు పెన్షన్ అనేది ఇవ్వరు. అది చూసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కనుక మనం ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్కి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి, అంటే కడుతున్నాం అనుకోండి, మనకి పంతొమ్మిది లక్షల రూపాయల వరకు రిటర్న్స్ రావచ్చు. అదే ఆరు లక్షల రూపాయలు కడుతున్నాం కట్టాము అనుకోండి ఆ పాలసీ తీసుకొని నలభై ఏళ్ళ వరకు కూడా మనకి రావచ్చు రిటర్న్స్. తర్వాత పన్నెండు లక్షల రూపాయల వరకు కట్టామనుకోండి పాలసీలో, అప్పుడు మనకి ఎనభై ఆరు లక్షల వరకు మనకి రిటర్న్స్ అనేది రావచ్చు. అదే కనుక మనం పదిహేను లక్షల రూపాయల వరకు కట్టామనుకోండి అప్పుడు కోటి ఇరవై లక్షల వరకు రావచ్చు. అదే మనం ఇరవై లక్షలు కట్టామనుకోండి అప్పుడు కోటి అరవై ఒక్క లక్ష అయితే రావచ్చు. ఒకవేళ మీకు ఏదైనా పెన్షన్ ప్లాన్ తీసుకోవాలి అని చెప్పేసి మీకు అనిపిస్తే కనుక ఏ వీడియోలో చూసిన ఇన్ఫర్మేషన్ని బేస్ చేసేసుకొని గుడ్డిగా తీసుకోవద్దు. ఏంటంటే కనుక వెళ్ళి ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి లేదైనా మీకు ఏదైనా ఏజెంట్ ద్వారా కడుతున్నట్టయితే ఆ ఏజెంట్నైనా సరే పూర్తిగా ఆ పాలసీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కనుక్కొని ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకొని తీసుకోండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అవసరాలు అనేవి ఉండవచ్చు. దానికోసం అందుకనే మన అవసరాలకి సమాధానం చెప్పేలాగా ఉందా లేదా అన్నది చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఇదండి L I C Jeevan Umang full details. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.